మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల శనగపిండి తీసుకుంటే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను వాము చేతిలో వేసుకొని ఇలా నలిపేసి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అలాగే ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నూనె వేసుకొని పిండికి బాగా పట్టేలాగా ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పిండిని మనము ఇలా నొక్కి చూస్తే, ముద్దలాగా నొక్కి చూస్తే ఉండలాగా రావాలి. అప్పుడైతే మనం వేసుకున్న నూనె కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు దీనికి మసాలా పేస్ట్ వేద్దాము. ఇది వచ్చేసి సీక్రెట్ మసాలా, మెయిన్ దీనికి టేస్ట్ రావడానికి ఇదేనండి. వెల్లుల్లిపాయ రేకలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి కొన్ని నీళ్ళు వేసి ఇలా మిక్సీ పట్టుకొని దాన్ని ఇలా పిండిలో వేసేసి మిక్స్ చేసుకోవాలి. పిండికి బాగా పట్టిన తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పిండిని ఉండలాగా చేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను నూనె, లేదంటే నూనె ప్లేస్లో మీరు బటరు, నెయ్యి ఏదైనా వాడొచ్చు. పిండిని ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని టైం ఉంటే ఒక పది నిమిషాలు లేదా అరగంట పక్కన పెట్టేసేయండి. టైం లేదు వెంటనే చేసుకుంటాము అన్నా కూడా పర్లేదు. నేను ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెడదాం అనుకుంటున్నాను. పైన మూత క్లోజ్ చేసి పెట్టేద్దాం. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మనకి పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అయ్యి ఉంటుంది. మీరు ముందు పిండి కలుపుకుంటారు కదా, అప్పుడు సాఫ్ట్గా కలపొద్దండి, గట్టిగా ఉండాలి. పిండి బాగా ఆడుగా ఉంటేనే మనం ప్రిపేర్ చేసుకున్న రెసిపీ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండిని ఇలా రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని సాఫ్ట్గా ఉండలాగా వచ్చేలాగా రోల్ చేసుకుందాం. మనం పూరికి చపాతీకి ఎలా చేసుకుంటామో ఇలా చేసుకొని అన్నీ ఒక బేసన్లో వేసి పక్కన పెట్టేద్దాం. ఇవి పైన ఆరకుండా పైన ఒక క్లాత్ని క్లోజ్ చేసి ఇంకా ఇలాగైతే చేసుకోవాలి. ఒక్కొక్కటి తీసుకొని ఇలా మనకి కావలసిన మందంగా ఒత్తుకోవాలి. మందంగా మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఫోర్క్తో మనం మధ్యలో ఘాట్లలాగా పెట్టాలి, లేదంటే పొంగుతాయి కదా, అందుకే ఘాట్లలాగా పెట్టి నచ్చినట్లు సైజులో ఇలా మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేశాను. ఇప్పుడు వీటిని వేడి వేడి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని ఇంట్లో స్టోర్ చేసుకున్నారంటే బయటి ఫుడ్ అనేది పిల్లలు అవాయిడ్ చేసేస్తారండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేయకపోతేనే పిల్లలకి బయట స్నాక్స్ అలా క్రేవింగ్స్ అయితే వస్తాయి, ఇంకా అడుగుతూ ఉంటారు. నేనైతే బయట తెచ్చి పెట్టడం కన్నా ఇలా ఇంట్లో చేసి పెట్టడమే హెల్తీ అని చెప్తాను. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక రెండు మూడు నెలల దాకా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. కానీ పిల్లలు అన్ని రోజులు వదలరండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి.